హాయ్, హలో, నమస్తే, welcome to my channel Swapna Praveen vlogs. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే వీడియో మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. లాస్ట్ బ్లాగ్లో మీరు చూసినట్లయితే కనుక 2 డేస్ బ్యాక్ పెట్టాను, 1 డే బ్యాక్. ఆ బ్లాగ్లో నేనైతే నా స్రీమంతం శారీస్ అయితే ఏమంటారు వీడియో అయితే పెట్టాను. అది చూడకపోతే వెళ్ళి చూసేసేయండి. వాటిపైకి నేనైతే మగ్గం వర్క్వి బ్లౌజెస్ రెడీమేడ్గా తీసుకొని అవి నేను స్టిచ్చింగ్ చేయించడం జరిగింది. ఆ బ్లౌజెస్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. లేట్ చేయకుండా మన ఛానల్ మొదటిసారిగా చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేసిన వెంటనే మీకు గంట సింబల్ ఒక 3 వస్తాయి. అందులో ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. నేనైతే బ్లౌజెస్ మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే పింక్ బ్లౌజ్ అనమాట. గోల్డ్ కలర్ శారీ ఉంది కదా, ఆ శారీ నేను కావాలంటే ఇక్కడ పిక్ అయితే యాడ్ చేస్తాను. ఫస్ట్ అది చూసేయండి, మీకు అనేది ఒక ఐడియా అనేది వస్తుంది. సో చూసారు కదా, ఇదే అనమాట బ్లౌజు. ఇది మగ్గం వర్క్ బ్లౌజు అండ్ హ్యాండ్స్కి వచ్చేసి డిజైన్ ఈ విధంగా వచ్చింది చూడండి. చాలా సింపుల్గా ఉండాలనేసి ఇలా తీసుకున్నాను. ఇది మనకు వచ్చేసి 1000 రూపీస్ పడింది. స్టిచ్చింగ్ అలాగనమాట. స్టిచ్చింగ్కి తెలుసు కదా మీకు, మినిమం 500 to 600 ఉంటుందన్నమాట. సో హ్యాండ్కి అయితే ఈ విధంగా అయితే వచ్చింది, చూసారు కదా. ఇది బ్యాక్ డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది. అండ్ ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ అయితే ఇలా వచ్చింది అనమాట డిజైన్. ఓకే, ఓవరాల్గా నేను మళ్ళీ ఏమంటారు వీడియో కూడా షార్ట్ వీడియో నేను ఎండింగ్లో పెడతాను మీకు బ్లౌజ్ కరెక్ట్గా. సో చూడండి, ఓకేనా. సో ఇంకా మనం ప్రెగ్నెంట్ అయినప్పుడు కొంచెం లావ్ అవుతాం కాబట్టి సో అందుకోసం ఈ సైజు ఉందనమాట. బేసిక్గా కొంచెం లూజ్ అవుతుంది ఇప్పుడు వేసుకుంటే మటుకి. యా, ఇది వచ్చేసి pink colour, gold colour sari పైకి. ఓకే, ఇంకొకటి ఇదైతే నా ఫేవరెట్ అని చెప్పొచ్చు అనమాట. ఇది చూసారు కదా, ఇది రాయల్ బ్లూ. ఎంత బాగా నచ్చిందంటే నాకు. ఇక్కడ చూడండి, కుందన్స్ లాగా వచ్చింది హ్యాండ్స్కి డిజైన్, చాలా బాగుంది కదా. సో హ్యాండ్కి అయితే డిజైన్ అయితే 2 హ్యాండ్స్కి సేమ్ ఈ విధంగానే వచ్చింది విత్ స్టోన్ వర్క్ అనమాట. చూడండి, యా, బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చింది. ఇక్కడ ఒక ఫ్లవర్ అయితే ఇచ్చాడు మిడిల్లో ఇక్కడ. ఓకే, మన హ్యాండ్స్కి ఎలా వచ్చిందో అదే డిజైన్ ఇక్కడ ఇచ్చారు. అండ్ అలాగే ఇక్కడ చూసారు కదా రౌండ్, ఈ డిజైన్ ఈ కుందన్ వర్క్ తోటే ఇది రౌండ్గా ఇచ్చాడు అనమాట బ్యాక్ సైడ్.
అండ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేసి ఇది జస్ట్ ఇది సింపుల్గా వచ్చిందనమాట. మనకి ఏదైతే మనం ఇక్కడ వరకు శారీ వేసుకుంటాం కాబట్టి కనిపించేంత వరకు మాత్రమే ఈ ఫ్లవర్ డిజైన్ అనేది మగ్గం ఏమంటారు కుందన్వి అండ్ అలాగే స్టోన్ డిజైన్ ఇక్కడ వరకే ఇచ్చాడు. అయితే కలర్ అయితే ఆసమ్ ఉందన్నమాట. నేను తీసుకున్న శారీకి ఆసమ్గా సెట్ అయింది. అయితే ఇది చాలా అంటే చాలా బాగా సెట్ అయింది. మీకు ఎలా అనిపించింది అండ్ ఈ రెండిట్లో ఏ బ్లౌజ్ నచ్చింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి, ఓకేనా? సో ఈ రెండు బ్లౌజెస్లో ఏది నచ్చింది అనేది కమెంట్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఇంకొక గ్రీన్ కలర్ది ఉంది, అది పాకురు గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ కలర్ది అయితే నాకు మగ్గం వర్క్ది ఉందనమాట. బట్ అది లోపల ఎక్కడో ఉంది, అది నెక్స్ట్ ఎప్పుడన్నా నేను మీతో డెఫినెట్గా షేర్ చేసుకుంటాను, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే ఈ 2 బ్లౌజెస్ నా స్రీమంతం శారీ పైకి ఈ బ్లౌజెస్ అయితే నేను తీసుకున్నాను. చెప్పాను కదా 1000 పైనే పడిందనమాట మనకి. ఇది రెడీమేడ్ అంటే మనకి అన్స్టిచ్చింగ్ చేసి వస్తుంది అనమాట. మనమైతే స్టిచ్చింగ్ చేయించుకోవాలి. సో నేను స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాతకి మొత్తం ఓవరాల్గా నాకైతే 3000 పైనే అయినాయి అనమాట ఈ 2 బ్లౌజెస్. హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి బెంగళూరు బ్లాగ్స్ కోసం ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. Keep supporting me. And yeah, డిస్క్రిప్షన్లో ఒకవేళ మీరు నా స్రీమంతం శారీస్ బ్లాగ్ చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేసేసేయండి. మీకైతే చాలా బాగా నచ్చుతాయి. అండ్ నేనైతే శారీస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను డెఫినెట్గా. కమ్యూనిటీ ట్యాబ్లో అయితే డెఫినెట్గా అప్లోడ్ చేస్తాను. మీకు కనుక ఏదైనా శారీ నచ్చితే నాకు కమెంట్ చేసేయండి, డెఫినెట్గా నేనైతే ఆర్డర్ పెడతాను, ఓకేనా? అంటే పంపిస్తాను అనమాట. మీకు నచ్చితే కనుక డెఫినెట్గా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అవి ప్రతి ఒక్కరికి అమ్మరు అనమాట. ఇవి సెలబ్రిటీ శారీస్ కాబట్టి వన్ పీసే ఉంటుంది, చాలా కాస్ట్లీగా ఉంటుంది. ఏదన్నా మంచి అకేషన్కి తీసుకోవాలి అనుకుంటే మీరు డెఫినెట్గా విజిట్ కాండి, ఓకేనా? నాకు మెసేజ్ చేయండి, కమెంట్ చేయండి, సో that నేను డెఫినెట్లీ రిప్లై ఇస్తాను, ఓకే? యా, అంతే ఈ video. Bye, have nice keep watching my channel. Tata.
చూసారు కదా, ఇది వచ్చేసి రాయల్ బ్లూ డిజైన్ ఎలా ఉందనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. ఇక్కడైతే మీరు ఇంకా క్లియర్గా చూడాలి అనేసి ఈ వీడియో అయితే పెడుతున్నాను. ప్లీజ్ మన వీడియో కనుక మీకు నచ్చితే please do like, share, comment and subscribe to Swapna Praveen vlogs. ఏందో 2 డేస్ నుంచి వ్యూస్ రావట్లేదు, షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ ఎందుకు అర్థం కావట్లేదు. అందుకే ఈరోజు అయితే మార్నింగ్ అప్లోడ్ చేస్తున్నాను. So please support me, encourage me and please share this video. Okay, bye. Thanks for watching. Please do subscribe my channel.